ఈ రోజు మరి ఆత్మగల్లా మరి జక్కుల వారి ఇళ్ళల్లా మరి జక్కుల ఐలయ్య మరణం సందర్భంగా దినవారం రోజు నాడు 25 ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగుతే పేరుండదు అని మరి ఇక్కడికి దగ్గర జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలము గ్రామం గర్మిల్లపల్లి salapala Satish యాదవ్ ఒగ్గుకథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న కీర్తన జరిపించిన వారికి ఆత్మగల్ల జక్కుల ఐలయ్య తన భార్య శాంతవ్వకు మరి కొడుకులకు కోడళ్లకు మరి బిడ్డలకు అల్లుళ్లకు కలల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమరజ్యోత వెరగనీయరి. అమరజ్యోత వెలిగి అటువంటి కళ్ళ నీడల్ల కనబడిపోనీయండ్రి. నానా నువ్వు ఎక్కడెళ్ళిపోతివి నానా ఇలయ్య అని మరి కథ చెప్పించేటి దాతలు ఎవరెవరు ఎంతమంది అంటే కాడబిడ్డలేనా? మరి ఎవరంటే మరి ఆత్మగల్ల బిడ్డలు మరి బిడ్డ కుమరవ్వ, మరి అల్లుడు వెంకటయ్య, మరి బిడ్డ ఎల్లవ్వ, అల్లుడు మల్లయ్య, బిడ్డ ఏశవ్వ, అల్లుడు యాకయ్య, మరి ముగ్గురు బిడ్డలు ముగ్గురు అల్లుళ్ళు మరి రామరామన్న కీర్తన జరిపించుతూ ఉన్నారు.
ఎవరెవరయ్యా? బిడ్డ కుమరవ్వ, అల్లుడు వెంకటయ్య, బిడ్డ ఎల్లవ్వ, అల్లుడు మల్లయ్య, బిడ్డ ఏశవ్వ, అల్లుడు యాకయ్య.
నానా నువ్వు ఏ లోక వెళ్ళిపోతివి నానా, నీ బాకి తీరిందా బాపు? మా నాన్న ఐలయ్య ఈ లోకం వదిలి ఏ లోకం వెళ్ళిపోయిండు? మా నాన్న మా కనబడతలేడు. ఇంతమందిలా ఎందరో కనబడతాండ్రి, మత్త కనబడతాండ్రి, కానీ మా నాన్న కనబడతలేడా అని నానా ఐలయ్య గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటిని కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి, బండిలో మీ తండ్రి, అయ్యో మీ తండ్రి ఐలయ్యా, ఇయ్య ముందెళ్ళిపోవన్నారా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, మీ బిడ్డలంట వచ్చే, మీ బిడ్డలంట వచ్చే, మీ బిడ్డ గౌరవ్వ, అల్లుడు వెంకటయ్యా, గడ్డ వచ్చినారా, నీ గడ్డ వచ్చినారా, అయ్యో నా బిడ్డలారా, నేనెళ్ళిపోదలున్నా, అల్లుడు మల్లయ్య, నీ బిడ్డ ఎల్లవ్వ, నీ అల్లుడు యాకయ్యో, నీ బిడ్డ ఏశవ్వ, నీ గడ్డ వచ్చినారా, అయ్యో ఓ నాయనా, గాటేడు ఓ తన్నవే, గాటేడు ఓ తన్నవే, మన ఇల్లు గీడున్నది, ఇయ్య మన జాలు గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి ఇయ్య నువ్వు బిడ్డలు నువ్వు గన్న బిడ్డలు నువ్వు గన్న కొడుకులు గాడేడు పోతన్నవే. గాడేడు పోతన్నవే, నేను పోతున్నా పోతయున్నా, అయ్యో నా బిడ్డలారా, ఇక నేను వెళ్ళి పోతయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకోని 10 మంది మొత్తుకుంటా నన్ను కోటింటి కొత్తతోటి, నన్ను శాలింటి బట్టతోటి, మాదివింటి తప్పుతోటి నన్ను దిప్పుడు వెళ్ళాలి కాదా నరికింద దిద్దినారా, మీరు చెవుల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నన్ను నాయనాని పిలిచినారా, నన్ను బాబాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులకు నాకన్న భయమే బిడ్డ, అయ్యో నా బిడ్డలారా, మీ తల్లి పైలమే బిడ్డ, మీ తల్లి తైలమే బిడ్డ, మీ తల్లి శాంతవ్వ, భర్త లేని ఆడది, మగ దిక్కు లేనిదేమో, మీ అవ్వ ఉంటాను, అవ్వను మర్చిపోకు, నేనెళ్ళి పోతయున్నా. ఈడికి 11, ఈడికి 11, ఈ 11 రోజులాయే. రేపు తెల్లవారితే ఎవరింటి కాళ్ళు పోతే నా ఇల్లు చిన్నవోవో, నా వాడ చిన్నవోవో, ఇక నేనెళ్ళి పోతయున్నా. మనవరాళ్ళ ప్రేమకు నేను నోచుకోకపోతే, మనవల ప్రేమకు నోచుకోకపోతే, అయ్యో నా కొడుకులారా, నా బిడ్డలు ఉంటాను, మా అయ్యా మా నాయన లేడానో, మా అవ్వ ఉన్నదానో, అవ్వగారు ఉన్నరానో, మా అవ్వ ఉన్నదానో, అన్నదమ్ములు ఉన్నరానో, మా ముగ్గురు బిడ్డలైనా నా బిడ్డలైనా గాను మీ నల్లకు వస్తే మీరు దూరం కొట్టకుంటే నా కలచ్చనాని నా చెల్లెళ్ళు వత్తనాని ఎదురుగా మీరొద్దు కాళ్ళకు నీళ్ళిచ్చి కూర్చుండ పీటలేసి పళ్ళ ఊగడి కాసి మీరన్నం పెట్టుంది. నా బిడ్డల పైలమయ్యా, ఇక నేనెళ్ళి పోతయున్నా. రేపు తెల్లవారుతే ఎవరింటి కాళ్ళు పోతే నా ఇల్లు చిన్నవోవో, ఏడేడు మీ నాన్న ఎన్ని ఎలా అని గురువు మలాలి, ఇంతేసి మందిలో ఎన్ని ఎలా అని గురువు మలాలి, ఏడేడు మీ నాన్న ఎన్ని ఎలా అని గురువు మలాలి, ఇంతేసి మందిలో ఎన్ని ఎలా అని గురువు మలాలి, ఆవుతో కాబట్టి ఎన్ని ఎలా అని గురువు మలాలి, ఆలోక వెళ్ళిండు ఎన్ని ఎలా అని గురువు మలాలి, గోవుతో కాబట్టి ఎన్ని ఎలా అని ఎన్ని ఎలా అని గోదావరి దాటిండు ఎన్ని ఎలా అని ఎన్ని ఎలా అని, గోగుతో కాబట్టి ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి, గోదావరి దాటింది ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి. కొడుకులంటారాడు ఎన్ని ఎలాలి గురుగుమ్మలాలి, బిడ్డలంటారాడు ఎన్ని ఎలాలి గురుగుమ్మలాలి. మరి ఆత్మగల్లా మరి బిడ్డలు అల్లుళ్ళు మరి అటువంటి ఈ రోజు మా తండ్రి జక్కుల మరి అటువంటి మా తండ్రి జక్కుల ఐలయ్య లేడని ఆ యాది చేస్తున్న మరి అటువంటి ఆత్మీయులు మరి అటువంటి దాయాది బలగం కడపలో పుట్టిన బిడ్డలు అల్లుళ్ళు కలిసి రామరామన్న కీర్తన జరిపిస్తా ఉన్నారమ్మ. నా వారుష్ణుమా ఇల్లు నాకు దొండవరవేవోయ్, నా చేసి వేసిన బొమ్మ నా సెరుకులాది నా మనసు బంధవా తల్లి నా మాయలాది శక్తి. అవ్వ ఈ రోజు చెప్పే కథ, ఈ రోజు ఇక్కడ చెప్పే కథ ఈ ఊరోళ్ళు ఎప్పుడన్నా చూద్దాం అనుకుంటే NSTV నల్ల శ్రీనివాసు ఛానల్లో మా కథ వస్తుంది. salapala Satish యాదవ్ ఒగ్గు కథ అని వస్తుంది. ఈ కథ ఎవరైనా NSTV నల్ల శ్రీనివాసు ఛానల్లో ఈ కథ వస్తుంది, ఎవరైనా చూడవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.